Nallapureddy Prasanna Kumar Reddy character assassination చేయడం సరైన పద్ధతి కాదని రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ అన్నారు. ఆయన నెల్లూరు టీడీపీ ఆఫీసులో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ రాయలసీమలో అయితే ఇలాంటి పనులు చేయరని, రాయలసీమలో అయితే నరికివేస్తారని, ఇలాంటి మాటలు సబబు కాదని, ఎవరికీ ఇలాంటి చర్యలు మంచి పద్ధతి కాదని ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి తదితరులు హాజరయ్యారు.
ఒక ఆడబిడ్డ పైన ఇలా చెప్పడం ఇది నిజంగా సిగ్గుచేటు. ఇది ఈరోజు నేను చూశాం, వాళ్ళ ఇంటిని ధ్వంసం చేశారని చూసాం కొన్ని విజువల్స్. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మా కంట్రోల్లో ఉంటారు, తెలుగుదేశం పార్టీ నాయకులు మా కంట్రోల్లో ఉంటారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అభిమానులకు మా కంట్రోల్లో ఉండరు. వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో ఏం చేశారో మా కంట్రోల్లో లేదు. మా పార్టీ కాల్ కాదు. ఒకవేళ మేము పార్టీ కాల్ తీసుకొని ఉంటే అలాగుండదు. మాకు అసలు వాళ్ళ అభిమానులు చేశారు. ఈరోజు అభిమానులు మేము ఎక్కడ కంట్రోల్ చేయగలుగుతాం? వాళ్ళు నిజంగా ఈ సమాజంలో అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు, వాళ్ళ ద్వారా లబ్ధి పొందిన వాళ్ళు అనేక మంది ఉన్నారు. చీమకు కానీ హాని చేయనటువంటి వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. ఏ పార్టీలో ఉన్నా సరే, ఆయన రాజకీయంలో ఎక్కడున్నా సరే, నెల్లూరుకి ఒక పేదల పట్ల కావచ్చు, సమాజం పట్ల కావచ్చు, ఒక నెల్లూరులో ఒక దాత ఉన్నాడంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. అటువంటి ఆయన పైన ఇన్ని విధాలుగా ఆయన్ని వాళ్ళ కుటుంబాన్ని క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం కరెక్ట్ కాదు. మళ్ళా చెప్తున్నాం, ఎవరు కానీ రాజకీయాల్లో తెలుగుదేశం పార్టీ మీరు చూశారు, మా కార్యకర్త ఒకతను జగన్ వాళ్ళ కుటుంబాన్ని ఆడవాళ్ళని విమర్శిస్తే తీసుకెళ్లి జైల్లో వేయించారు చంద్రబాబు నాయుడు గారు. మేము ప్రభుత్వంలో వచ్చిన రోజు నుంచి చెప్తున్నాం, రాజకీయాలు రాజకీయాలుగా చేయాలి, రాజకీయ విమర్శలు ఉండాలి తప్ప ఇంట్లో వాళ్ళని, ఇంట్లో ఉండే ఆడవాళ్ళని ఎప్పుడు విమర్శించకూడదని తెలుగుదేశం పార్టీ కాల్ ఇది. అది మా సొంత కార్యకర్తలైనా నాయకులకైనా ఇదే మా కాల్. ఇంత దుర్మార్గంగా సిగ్గు లేకుండా ఒక ఆడ మన శాసనసభ్యురాల పైన ఇలా మాట్లాడడం మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. సీమ కాదు, ప్రపంచంలో ఏ సీమలో కానీ ఆడబిడ్డల్ని ఇలాగా హ్యూమిలేట్ చేయరు, ఆడబిడ్డల్ని ఇలాగా క్యారెక్టర్ అసాసినేషన్ చేయరు. రాయలసీమ వాళ్ళు రాయలసీమలో ఇట్ట చేసుంటే ఆడబిడ్డని ఇట్ట క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తే వాళ్ళు ఇట్ట చేయరు, నరికేస్తారు వాళ్ళు.
రాయలసీమ వాళ్ళైతే ఎక్కడ కానీ ఈ భూమి పైన తమ ఆడబిడ్డలకు కానీ తల్లులకు కానీ ఇటువంటి క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తే ఎవరు కానీ వదలరని తెలియచేస్తున్నా. ఇది వాళ్ళ చేసిన భాషకి, వాళ్ళు వాడిన భాషకి అది రియాక్షన్. అది మేము ఇలాగ చేయండి, ఇలాగ పోయి ఎవరో ఇళ్లపైన ధ్వంసం చేయండి అని మేము చెప్పింది కాదు. ఇది పార్టీ చెప్పింది కాదు. రియాక్షన్, వాళ్ళ అభిమానుల్లో వచ్చిన రియాక్షన్ అది. దాన్ని మేము కంట్రోల్ చేయలేం. మా కార్యకర్తలకైతే ఒక డైరెక్షన్ ఇవ్వగలుగుతాం, అభిమానులకు ఎవరు డైరెక్షన్ ఇవ్వగలుగుతారు? ఇది మంచిది కాదు, ఇటువంటి సంస్కృతి మంచిది కాదు. ఇప్పటికైనా ఎవరు కానీ, ఏ పార్టీ వాళ్ళు కానీ, రాజకీయాల్లో ఉండే ప్రతి ఒక్కరు కానీ ఆడబిడ్డల్ని క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం మానేయాలని కానీ తెలియచేస్తా ఉన్నాం.